నమస్కారం. ఈరోజు మనం ఒక అందమైన చిన్న పిల్లల కథ గురించి మాట్లాడుకుందాం.
ఆ చిన్ని చందమామ యాత్ర కదా?
అవును, అదే. మనకు అందిన సమాచారం ప్రకారం ఇది చిన్ని అనే ఆరేళ్ల పాప గురించిన కథ.
పింక్ పైజామాలో ఉంటుంది ఆ పాప.
అవును, తను చందమామ దగ్గరకు ఒక ఊహాత్మక ప్రయాణం చేస్తుంది. విజువల్స్ కూడా చాలా అంటే మృదువుగా, కలలా ఉంటాయట.
పాస్టెల్ రంగులు, మెరుపులతో ఆ రాత్రి ఆకాశం, చందమామ బావుంటుంది.
అవును, చిన్ని కళ్ళు, ఆ స్నేహపూర్వక చందమామ, ఇవన్నీ కథకు ప్రాణం పోస్తాయి. ఈరోజు మనం ఈ కథలోని అంశాలను కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. అసలు చందమామ కథలంటే పిల్లలకి ఎప్పుడూ చాలా ఇష్టం. ఇందులో ముఖ్యం ఆ చిన్నారి కోరిక, దాన్ని చందమామ తీర్చడం.
అది పిల్లల ఊహాశక్తికి నిదర్శనం కదా.
ఖచ్చితంగా ఊహశక్తికి అద్దం పడుతుంది. ఆ కథలో ఉన్న ప్రశాంతత, ఆ అద్భుతమైన ఫీలింగ్ పిల్లల్ని బాగా ఆకట్టుకుంటాయి.
సరే, మరి కథలోకొస్తే మొదట చిన్ని కిటికీలోంచి చందమామను చూస్తుంది.
ఆ
చూసి నీ దగ్గరకొస్తే ఎంత బావుండు అని గట్టిగా కోరుకుంటుంది. ఆ కోరిక ఎంత అమాయకంగా ఉందో కదా.
నిజమే. అక్కడ చందమామ కేవలం ఆకాశంలో వస్తువు కాదు, చిన్ని కోరికను వినగలిగే ఒక ఒక స్నేహితుడిలా మారిపోతాడు.
కాదు,
ఇది కథకు ఒక మ్యాజిక్ టచ్ ఇస్తుంది.
అవును, మాంత్రికతను జోడిస్తుంది. ఆ తర్వాత ఆ కోరిక విన్న చందమామ ఏం చేస్తాడు?
ఒక మెరిసే వెన్నెల కిరణాన్ని కిందకు పంపుతాడు. వెన్నెల కిరణం అని చెప్పారు కదా కథలో.
అవును, ఆ కిరణం చిన్నిని మెల్లగా పైకి లేపుతుంది, సున్నితంగా.
చిన్నికి భయం వెయ్యదు.
అదే ముఖ్యం, భయం కాకుండా ఆశ్చర్యం, ఆనందం కలగడం.
తను చందమామ దగ్గరకు వెళ్తున్నానని అర్థం చేసుకుంటుంది.
ఆ ప్రయాణాన్ని వర్ణించిన తీరు చాలా బావుంది. సున్నితంగా, భద్రంగా అనిపిస్తోంది. ఆ వెన్నెల కిరణం ఒక వాహనంలా మారడం అదొక గొప్ప ఊహ.
నిజమే, పిల్లల ఊహల్లో ఏదైనా సాధ్యమే కదా.
అంతే. అలా నక్షత్రాల మధ్య ప్రయాణించి మెల్లగా చందమామ మీద అడుగుపెడుతుంది.
ఆ అక్కడ నేల ఎలా ఉందట?
భూమిలా గట్టిగా కాకుండా మెత్తగా ఉందట, దూదిలాగా.
ఆహా!
అక్కడ చిన్ని చిన్న మెరిసే స్నేహితులుంటారట. మెరిసే స్నేహితులు అని అన్నారు. వాళ్ళు స్వాగతం పలుకుతారు.
భూమికి చంద్రుడికి తేడాని అలా సింపుల్గా మెత్తగా ఉండటం ద్వారా చెప్పడం బావుంది. అక్కడ కాంతివంతమైన జీవులు ఉండటం అంతా పిల్లల కల్పనకు తగ్గట్టుగా ఉంది.
అక్కడ చిన్ని ఆ కొత్త ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది.
ఏమాడుకుంటారో?
ఆ గుంతల్లో దూకడం. చంద్రుడిపై క్రేటర్స్ ఉంటాయి కదా, వాటిల్లో.
ఓ అవును.
ఇంకా అక్కడ మెరిసే దుమ్ముంటుందట. ఆ దుమ్ముతో ఆడుకొని మురిసిపోతుంది. చాలా సరదాగా గడుపుతోంది.
ఆ ఆటలు కూడా ఎంత సింపుల్గా ఉన్నాయో చూడండి. గుంతలు, దుమ్ము, అక్కడి పరిసరాలనే ఆట వస్తువులుగా మార్చడం. నిజంగా కథన స్పెషాలిటీ అది.
అవును.
ఆడుకున్నాక ఇంటికి వెళ్లే టైమవుతుంది.
మరెలా వెళుతుంది?
ఆ ఫ్రెండ్స్కి టాటా చెప్పి మళ్లీ అదే వెన్నెల కిరణం సహాయంతో
ఆ అదే కిరణంతో
తిరిగి తన గదిలోని మంచం మీదకు వచ్చేస్తుంది సురక్షితంగా.
అమ్మయ్యా!
ఇక్కడ కథ ముగియదు. మేల్కొని చూస్తుంది. కిటికీలోంచి చందమామ కనిపిస్తాడు. ఇదంతా నిజమా లేక కల అని ఆలోచిస్తుంది.
ఆ ముగింపు చాలా బావుంది. కల, నిజమా అనే ఆ సందిగ్ధత పిల్లల కథల్లో అది తరచుగా ఉంటుంది. ఆ అనుభూతిని ఇంకా స్వీట్గా మారుస్తుంది.
చివరికి మళ్లీ కలలో కలుద్దాం చందమామ అని చెప్పి నిద్రపోతుంది.
ఆ ముగింపులో ఒక ఆశ, ఆ బంధం కొనసాగుతుందనే నమ్మకం కనిపిస్తుంది.
మొత్తంగా చూస్తే ఈ చిన్ని చందమామ యాత్ర ఒక చిన్నారి కోరిక, ఒక అద్భుతమైన ప్రయాణం.
సురక్షితంగా ఇంటికి రావటం.
అవును, వాస్తవికతను, కల్పనను చాలా అందంగా కలిపిన కథ ఇది.
ఖచ్చితంగా. ఇది పిల్లలు ఊహాశక్తికి ఎంత బలముందో చూపిస్తుంది. చందమామ అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో, వాళ్ళ కలల ప్రపంచంలోని అద్భుతాలను చాలా సున్నితంగా తెలియజేస్తుంది.
అవును, కేవలం కథలా కాకుండా అదొక అందమైన అనుభూతినిస్తుంది.
నిజమే.
సరే, మరి వినేవాళ్లు ఆలోచించడానికి ఒక చిన్న పాయింట్. పిల్లల ఊహాలోకంలో చందమామ పాత్ర ఏంటి? కేవలం ఆకాశంలో వెలుగునిచ్చేదేనా, లేక వాళ్ల కలలకు, ఊహలకు ఒక నేస్తమా?
ఆ, మంచి ప్రశ్న. ఇలాంటి కథలు, కలలు వాళ్ళ మానసిక ఎదుగుదలకు, సృజనాత్మకతకు ఎలా ఉపయోగపడతాయో కూడా ఆలోచించవచ్చు.